సమయంలో ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కలిసా చంద్రబాబు గారిని కలిసి. ఏం కలిసా సార్? కాంగ్రెస్ బీఆర్ఎస్ తెలంగాణలో ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తాను సార్, వృద్ధులు వితంతులకు ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తాను సార్. దయచేసి మీరు కూడా ఎన్నికల్లో ఆరు వేలు వికలాంగులకు ఇస్తామని ఒప్పుకోండి, నాలుగు వేలు వృద్ధుల వితంతులకు ఇస్తామని ఒప్పుకోండి సార్ అన్నా నేను. ఓకే కృష్ణ అన్నాడు. ఇంకో అంశం తీసుకొచ్చా ఆయన దగ్గర, సార్ కండరాల క్షీణతో బాధపడుతున్న వాళ్ళు వంద శాతం వైకల్యం సార్, వాళ్ళు వాళ్ళు మంచానికి వీల్ చైర్కే పరిమితం అవుతారు సార్, వాళ్ళు దోమ గుట్టినా దులుపుకోరు సార్, ఈగ వాళ్ళ దులుపుకోరు సార్, దయచేసి వాళ్ళకు ఒకరు తోడు లేకపోతే వాళ్ళు బతకలేదు సార్, వాళ్ళకు నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వు సార్ అని నేను డిమాండ్ చేశాను. నేను ఆయనను కలిసి నేను ఏప్రిల్ ఇరవై ఒకటి నా కలిసా, ఓ చంద్రబాబునే కలిసా నేను. చంద్రబాబుని కలిసి నేను మూడు డిమాండ్ పెట్టా. వికలాంగులకు ఆరు వేలు సార్, వృద్ధుల వితంతులకు నాలుగు వేలు సార్, కండరాల క్షీణతో ఉన్న వాళ్ళకు పదిహేను వేలు సార్ అని చెప్పాను. కృష్ణ ఖచ్చితంగా ఇద్దాం కృష్ణ అని ఆయన ఒప్పుకున్నాడు. ఎప్పటి నుండి ఇస్తారు సార్ అన్న నేను. నేను అధికారంకి వచ్చిన ఒక్కప్పటి నుంచి కాదు, నీకు ఇప్పుడు హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే నేను వర్తింపజేస్తాను అన్నాడు. పెన్షన్ పెంచింది. ఓకే, ఇలా చదువు చదువుతాయినండి. సామాజిక భద్రత పెన్షన్ల పెంపు, వృద్ధులు వితంతులు అందరికీ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేలు ఏప్రిల్ నెల నుంచే వర్తింపజేస్తాం అన్నాడు. నేను కలిసింది ఎప్పుడు? ఏప్రిల్లో. ఎప్పటి నుంచి వర్తింపజేస్తా అన్నాడు మేనిఫెస్టోలో? ఏప్రిల్ నెల నుంచి. ఆయన ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? మేలో జరిగినాయి. అధికారంలో ఎప్పుడు వచ్చిండు? జూన్లో వచ్చిండు. ఆయన ఇవ్వదలుచుకుంటే జూన్లో ఇవ్వచ్చు, తప్పించుకోదలుచుకుంటే రెండు నెలల తర్వాత కూడా ఇవ్వచ్చు. కానీ ఆయన పెద్ద మనిషి ఎంత చేసుకున్నాడంటే, నేను ఏప్రిల్లో హామీ ఇవ్వడం వల్లనే కదా నన్ను నమ్మి మేలో ఓట్లేసింది, నన్ను నమ్మి మేలో ఓట్లేయడం వల్ల నేను జూన్లో అధికారంకి వచ్చాను కదా, కాబట్టి నేను మాట తప్పొద్దని చెప్పి ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచిస్తా.